మిథున ఎక్కడ ఉందో కనుక్కొని తనని కాపాడడమే కాకుండా ఈ ఇంట్లో అడుగు పెట్టావు చూడు భయ్యా, సూపర్ భయ్యా, అద్భుతాన్ని సాధించావు. ముందు ముందు ఇంకా నువ్వు ఊహించలేని ఊహకందని అద్భుతాలు చూస్తావని డబుల్ మీనింగ్ వచ్చేలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దేవా అనుమానంతో, ఏంటి భయ్యా నీ మాటల్లో తేడా కనిపిస్తుంది అని అడుగుతాడు. మరేం చేయమంటావు భయ్యా, పైకి సంతోషంగా మాట్లాడుతున్నానే కానీ నా గుండెల్లో బాధ పిండేస్తూ ఉంది. ఆల్మోస్ట్ నా భార్య అయిపోయింది అనుకున్న మిథున ఒక్క రోజుతో నా జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఆ బాధ తట్టుకోలేకపోతున్నాను భయ్యా అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి వచ్చి కింద కూర్చునేసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఆ శబ్దానికి మిథున వాళ్ళ అమ్మా నాన్నతో పాటు అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఇక ఆదిత్య వాళ్ళ అక్క అయితే, రే ఆదిత్య ఎందుకు అలా ఏడుస్తున్నావు, ఏమైంది అని అంటూ ఉంటే, మిథున ఆల్మోస్ట్ నా భార్య అయిపోయిందని కలలు కన్నాను, కానీ ఒక్క రోజుతో నా రాత మారిపోయిందక్క. మా పెళ్లి పత్రికల దగ్గరే ఆగిపోయింది. అయినా పర్వాలేదు, ఎప్పటికైనా మిథున నా భార్యే. మామయ్య నాకు మాటిచ్చారు, ఎప్పటికైనా మిథునని నాకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చారు అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఇక అందరూ ఆదిత్య వెనక చేరి బాధపడుతూ ఉంటే ఆదిత్య ఏడుపు ఆపి వెకిలి నవ్వులు నవ్వుకుంటూ, ఆ దేవాగాడిని మిథున నుంచి ఎలా దూరం చేయాలో నాకు తెలుసు అని మనసులో అనుకుంటాడు. దేవా ఇలా అనుకుంటూ ఉంటాడు, సిగరెట్ అంటే మిథున తెచ్చిచ్చింది, ఇప్పుడేమో నాకు తాగాలా అని నాలిక పీకేస్తుంది, ఏం చెయ్యాలి, బయటికి వెళ్ళడానికి లేదు, రూల్స్ ఏమో స్ట్రిక్ట్ గా ఉన్నాయి, ఎలాగా అని అనుకుంటూ ఉంటాడు. అంతలో మిథున జ్యూస్ తీసుకొచ్చి తాగమని ఇస్తుంది. నాకొద్దని దేవా చెప్తూ ఉంటాడు. ఇక మిథునైతే, చూడు దేవా, నువ్వు ఈ టైంలో ఏం తాగుతావో నాకు తెలుసు, కానీ మా నాన్న తాగరు, ఈ ఇంట్లో ఎవ్వరు తాగరు, కాబట్టి నువ్వు ఇక్కడ ఉన్న రోజులు తాగకుండా ఉంటే నాన్న దృష్టిలో మంచివాడిగా ఉంటావు, మన బంధం గట్టిపడుతుంది. ఈ ఇంట్లో కొంతమంది నిన్ను వేలెత్తి చూపడానికి రెడీగా ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుని నిన్ను నువ్వు నిరూపించుకోదేవా. అవకాశాన్ని చేజార్చుకుని జీవితాంతం బాధపడే కంటే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని నిన్ను నువ్వు నిరూపించుకోదేవా అని చెప్పి మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. త్రిపుర తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, ఆ దేవాన్ని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేయాలి, వాడి వీక్నెస్ మీద దెబ్బ కొట్టాలి. మిథున తెలివైంది, ఆ రౌడీగాణ్ణి ఇంటి దాకా తీసుకొచ్చింది అంటే వాళ్ళ నాన్న మనసు మార్చి కడిగిన ముత్యంలా చేసి వాళ్ళ నాన్న ముందు మంచివాడిగా నిలబెట్టింది అనుకో, మామయ్య గారు అల్లుడుగా ఒప్పుకున్నా ఒప్పుకుంటారు. ఆ అవకాశాన్ని మనం ఇవ్వకూడదు. ఎలాగైనా ఆ దేవాగాణ్ణి మామయ్య గారే మెడపట్టి బయటికి గెంటేలా చెయ్యాలి అని చెప్తూ ఉంటుంది. ఆదిత్య మందు బాటిల్ తీసుకొచ్చి దేవా దగ్గర ఫుల్లుగా తాగిస్తాడు. ఇక ఫుల్లుగా తాగేసిన దేవా ఇంట్లో తూలుతూ నడుస్తూ ఉండడం చూసి త్రిపుర అరుస్తూ ఉంటుంది. త్రిపుర అరుపులకి ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇక త్రిపుర అయితే, చూసారా మామయ్య గారు, ఈ రౌడీ గారి అసలు స్వరూపం ఇదే. ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఆడవాళ్లున్నారు అన్న ఇంగిత జ్ఞానం లేకుండా తాగేసి ఎలా తూలుతున్నాడో చూడు.
ఇలాంటి వాడినా మీరింట్లో తీసుకొచ్చి పెట్టింది? వీడేనా ఈ ఇంటి అల్లుడు? చీచి, వీడు వీడి వాలకం అని తిడుతూ ఉంటుంది. మిథున ఇలా అంటుంది, ఆయన తాగి రావడం తప్పే, కానీ అతని వ్యక్తిత్వాన్ని కించపరచొద్దు. ఆడవాళ్ల విషయంలో దేవా తప్పుగా ప్రవర్తించడు అని మిథున అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే ఇలా అంటూ ఉంటాడు, వీడే ఇంకా నీ భర్త అనుకుని అంధకారంలోకి అడుగు పెడతావో, వీడు నాకు భర్తగా సరిపోడు అనుకుని వెలుగులోకి అడుగు పెడతావో నిర్ణయించుకో అని అంటూ ఉంటాడు. దేవా ఒక పక్క కూర్చుని తూలుతూ ఉంటే మరొక పక్క మిథున కూర్చుని దేవాన్ని చూస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.